హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆధార్ కార్డు కలిగిన లబ్ధిదారులకు యుఐడిఏఐ ఒక కీలక అప్డేట్ విడుదల చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగో తేదీ వరకు ఫ్రీగా ఆధార్ కార్డులో వారి యొక్క వివరాలు అప్డేట్ చేసుకోవాలని సమాచారం అందజేయడంతో పాటు ఎవరైతే ప్రభుత్వ పథకాలు పొందుతున్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఆధార్ కార్డు కలిగిన లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరూ పది సంవత్సరాలు పూర్తి అనేది అయినట్లయితే అటువంటి వారందరూ తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ కార్డులో వివరాలు అప్డేట్ అనేది ఉచితంగా డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు గతంలో చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క గడువు అనేది నేటితో ముగియనుండగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగో తేదీ వరకు ఆధార్ కార్డులో వారి యొక్క వివరాలను ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి ఫీజులు చెల్లించాల్సిన అవసరం కూడా లేదని, ఎటువంటి ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం లేకుండా మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది అప్డేట్ అనేది చేసుకుని మీ యొక్క ఆధార్ కార్డులో పేర్లు, ఫోటోలు ఇవి తప్పనిసరిగా మార్చుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రభుత్వ పథకాల విషయానికే కనుక వచ్చినట్లయితే ఎవరైతే ప్రభుత్వ పథకాలు పొందుతున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా వారి యొక్క వేలిముద్రల ఆధారంగా వారికి సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఈ కేవైసీలు అయితే చేస్తూ ఉండగా చాలా మంది వయసు అనేది మళ్ళిన వారికి సంబంధించి అంటే చాలా మందికి ప్రస్తుతం వేలిముద్రలు అనేది సరిగా పడకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఫేషియల్ రికగ్నిషన్ ఆధారంగా అంటే ముఖ కవళికల ఆధారంగా వారికి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఈ కేవైసీతో పాటు ప్రభుత్వ పథకాలు అనేది శాంక్షన్ అనేది చేస్తుండగా చాలా మంది ఆధార్ కార్డులు అనేది తీసుకుని చాలా సంవత్సరాలు అనేది అవడంతో గతంలో ఉన్న పోలికలకు ప్రస్తుతం ఉన్న పోలికలకు సంబంధించి మ్యాచ్ అనేది కాకపోయే అవకాశం ఉందని తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కేంద్రానికి వెళ్ళి అంటే మీకు దగ్గరలో ఏదైతే ఆధార్ కేంద్రం ఉందో అక్కడికి వెళ్ళి మీకు సంబంధించిన వేలిముద్రలు మరొకసారి అప్డేట్ అనేది చేసుకోవడంతో పాటు మీ యొక్క కొత్త ఫోటోను కూడా అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే తాజాగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీ యొక్క ఫోటో అనేది అప్డేట్ అనేది అవుతుంది. కాబట్టి ఈ యొక్క ఫోటో ఆధారంగా మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి అభ్యంతరాలు అనేది లేకుండా అంటే ఎటువంటి సమస్యలు అనేది లేకుండా మీకు ఈజీగా ఈ కేవైసీలు అయితే అవడం జరుగుతుంది. అలాగే తప్పనిసరిగా ఎవరికైతే ఐదు నుంచి ఆరు సంవత్సరాలు పూర్తయిన చిన్నపిల్లలు ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా వారి యొక్క వేలిముద్రలు అప్డేట్ చేసుకోవాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా మీ యొక్క అడ్రస్లో వివరాలు కావచ్చు, లేదా మీ యొక్క పేరు వివరాలు కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఇతర ఏదైనా సరే సమస్యలు అనేది ఉన్నట్లయితే మీరు ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలో డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించి ఏ విధంగా చేంజ్ చేసుకోవాలో కూడా నేను మీకు ఆన్లైన్ అయితే తెలియజేశాను. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగో తేదీ వరకు ఆధార్ కార్డులో ఏదైనా అప్డేట్ అనేది మీరు ఫ్రీగా అయితే మీరైతే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు.